నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. జూబ్లీహిల్స్ ఎన్నిక ఎగ్జిట్ పోల్స్ రోజు రోజుకు మారుతున్నాయి. నిన్నటికి వాటికి నిన్న అంతా కాంగ్రెస్ గెలుస్తుందని వస్తే కొన్ని ఎగ్జిట్ పోల్స్ ఇవాళ బీఆర్ఎస్ కూడా కొంచెం ఎడ్జ్ ఉంది అని పర్సంటేజ్ మార్చింది. అన్ని ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా జూబ్లీ హిల్స్లో కాంగ్రెసా బీఆర్ఎస్ఆ రెండు ఏది గెలుస్తుంది అని దాని మీద 3 నుంచి 6% తేడా ఓట్ల శాతాన్ని చూపించింది. ఎందుకంటే సీట్ల శాతం చూపించడానికి ఒకటే సీట్ ఎన్నిక కనుక, ఉప ఎన్నిక కనుక సీట్ల శాతం చూపించలేదు కనుక ఓట్ల శాతం చూపించినాయి. 3 నుంచి 6% ఇటు పక్కన బీఆర్ఎస్కు లోటు ఉంది, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్నది మొత్తం ఓటర్లలోనూ మాట వచ్చింది. ఇది ఎట్లా వచ్చింది అంటే దీనికి ఆధారాలు పెద్దగా ఏముండవు. శాంపిలింగ్ని బట్టి రకరకాల ఎగ్జిట్ పోల్స్లో ఓటు వేసి బయటకు రాగానే ఎవరికి వేసావమ్మా అంటే సినిమాలు కదా చూడగానే రిలీజ్ కాగానే బయటకు వస్తే వాళ్ళు ఎట్లా అడుగుతారో అట్లా ఆ అడిగిన మనిషి బట్టి, అడిగిన మనిషి యొక్క వ్యక్తిత్వము లేకుంటే విద్యార్హత అన్నీ దాన్ని బట్టి ఉంటుంది. నా ఉద్దేశం ఏంటంటే నేను ఒక 9 ఏళ్ళు ఈనాడుకు చేసిన సందర్భం చూసుకుంటే నా 25 ఏళ్ళ వయసులో మొట్టమొదటిసారి 83లో ఈ ఓటు సర్వే చేశాను నేను. అప్పుడేమో మాకు పైనుంచి ఆదేశాలు ఉండేవి, రిపోర్టర్ తాలూకా రిపోర్టర్లు ఉండేవాళ్ళం. కింది స్థాయిలో ఎవరికి ఎడ్జ్ ఉంటుందని తెలుసుకోవడానికి వందలాది మందిని మేము అడిగేవాళ్ళం. ఒక చిన్న ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోనే అటువంటిది అట్లా మొత్తం అంతా చేస్తే ఆనాడు 200 సీట్ల పైగా తెలుగుదేశం గెలుస్తుందని అప్పుడు ఈనాడు ప్రకటించింది. నిజం, అది నిజమైంది కూడా. ఆనాటికి ఈనాటికి పత్రికల విలువలు మారినాయి. అప్పుడు సోషల్ మీడియా లేదు, ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పెరిగిండ్రు, యూట్యూబ్లు లేవు, ఏమీ లేవు. తర్వాత మన పత్రికా రంగం నుంచి ఎప్పుడైతే మనకు ఎలక్ట్రానిక్ మన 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 టీవీలు ఇవన్నీ వచ్చినాయో, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిందో ప్రభావిత వర్గాలు పెరిగినాయి. కానీ అట్లాగే వాళ్ళందరికంటే మిన్న ప్రజల ఆలోచన శక్తి పెరిగింది. ప్రజలు ఎవరికి ఓటేస్తారో అంతుపట్టకుండా ఓటేస్తున్నారు. అందుకని ఇన్ని సంస్థలు సర్వేలు చేస్తున్నా కూడా చివరికి హర్యానాలో కాంగ్రెస్ గెలుస్తుంటే ఏమైనా చూసినాం. అట్లానే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ 67 సీట్లు వస్తాయని ఎవరు ఊహించని చూసినాం. మళ్ళీ పడిపోవడం కూడా చూసినాం. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది అంటే ఇవన్నీ పై పై మాటలు, పై పై నీటి మూటలు అంటున్నాను నేను. అట్లా సర్వేలన్నీ నిజం కాదా? కాదు, కొన్ని అక్యురేట్గా రావచ్చు, దానికి చాలా పెద్ద కసరత్తు ఉంటుంది. అట్లా కాక రైలు వస్తుంది రాదు, రెండే ఒకటి ఆప్షన్స్ అంటే వస్తుంది రాదంటే ఏదో ఒకటి జరుగుతుంది. ఇదంతే, రెండు పార్టీలు పలానా గెలుస్తే గెలవదు అని అంటే ఒక రకంగా ఉంటుంది, పూర్తిగా నిక్కచ్చిగా చెప్పడం ఒక రకంగా ఉంటుంది. అందుకని సర్వేల భాగవతాన్ని మనం రకరకాల సర్వేల భాగవతాన్ని గతంలో చూశాం కనుక జూబ్లీహిల్స్ సర్వేల భాగవతం చూస్తున్నాం. ప్రీ పోల్ సర్వే, పోల్ కాకముందు సర్వేలు ఒక రకంగా ఉంటాయి, దాని మీద పెయిడ్ సర్వేలు ఉంటాయి. చాలా వరకు పార్టీలు మా ఓటర్లను ప్రభావితం చేస్తారు.
Post poll survey, post poll అయిపోయిన తర్వాత సర్వేలు ఏముంటాయంటే ప్రభావితం చేసిన ఓట్లు పడేది లేవు కదా. కనుక ఆశల పల్లెకిలో అభ్యర్థులను మనకు ఊహల ఉయ్యాలలో కార్యకర్తలు నింపడానికి కొన్ని పనికొస్తాయి. తీరా ప్రజల తీర్పు చాలాసార్లు ఈ సర్వేలకు అతీతంగా, సర్వేలకు వ్యతిరేకంగా వచ్చిన అనేక ఉన్నాయి, కొన్ని అనుకూలంగా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో నిన్నటికి వాటికే సర్వే ఫలితాలు మారడం వల్ల నేను అంటుంది ఏంటంటే కొన్ని రోజులు కేవలం ఇంకొక 40 గంటల్లో తేలిపోతుంది మొత్తమే. రేపు ఎల్లుండి ఉదయం 8 గంటల మొదలవుతుంది, మధ్యాహ్నం కల్లా తేలిపోతుంది. కానీ ఇంత దానికి ఎందుకు అంటే మాట్లాడుకోవాల్సింది కాదని కాదు. మాట్లాడుకుంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు ఈ 2 రోజులు గత సాయంత్రం, నిన్న సాయంత్రం నుంచి అన్ని పార్టీలు జూబ్లీ హిల్స్లో ప్రధాన పార్టీ కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, తర్వాత బీజేపీ కానీ వీళ్ళందరూ మేమే గెలుస్తామని బుకాయిస్తున్నా అంటున్నాను నేను. చివరికి బీజేపీ కూడా మేము గెలుస్తామంటది అనుకుంటూనే ఈ ఓటింగ్ అయిపోయినాక ఏం చేస్తున్నారు, ఓటమికి కారణాలు వెతుక్కుంటున్నారు. ఓటమి కారణాలు రేపు ఓటమి కాగానే వెంటనే చెప్పాల్సిన కారణాలు ఇప్పుడు ఎత్తుకుంటున్నారు. ఇది మాకు రెఫరెండం కాదు, రెండు పార్టీలు మిలాఖత్ అయ్యి, కాంగ్రెస్ బీఆర్ఎస్ మిలాఖత్ అయ్యి వాళ్ళ గెలుపోట్లు వాళ్ళు నిర్ణయించుకున్నారు, మేము ఇందులో భాగస్వామ్యం కాలేదు అని చెప్పి బీజేపీ అంటది. అట్లానే కాంగ్రెస్ పార్టీ అక్రమాల గురించి బీజేపీ మాట్లాడుతుంది. బీఆర్ఎస్ కూడా సరిగా దాన్ని ఎదుర్కోలేకపోయిందని బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేస్తారు. బీజేపీ ఇప్పటికే చెప్పాను కదా రెఫరెండం కాదంటూ తనంతట తాను ఇవాళ ఓటమికి కారణాలు వెతుక్కుంటుంది. ముస్లింలు అందరూ ఏకమొత్తంగా ఓటు వేయడానికి ముస్లింలు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లింలని ఆయన బహిరంగంగా చెప్పిన తర్వాత ఏమవుతుంది, హిందూ ఓటర్లు ఏకీకరణ కాలేదని చెప్పి హిందూ ఓట్లు చీలిపోయినాయి, ముస్లిం ఓట్లు ఒకే వైపు పడ్డాయి, ఇట్లాంటివన్నీ కూడా బీజేపీ ఏకరువు పెడితే చూడండి. రేపు నేను ఇప్పుడు మాటలు చెప్తున్నాను, ఎల్లుండి పొద్దున్న నుంచి సాయంత్రం అయిన తర్వాత చూడండి. రెండోది బీఆర్ఎస్ ఏమంటది, అధికార దుర్వినియోగం చేసి దుర్మార్గంగా ఇవాళ కాంగ్రెస్ గెలిచింది అంటది, కాంగ్రెస్ గెలిస్తే. అట్లా రెండోది ఏమంటదంటే బీజేపీ కాంగ్రెస్ ఓట్లను మా ఓట్లను చీల్చింది బీజేపీ బీఆర్ఎస్ ఓట్లను, దానివల్ల కాంగ్రెస్ గెలిచింది అంటారు. బీజేపీ కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు, ఈ రెండు జాతీయ పార్టీలు కూడబలుక్కొని వాళ్ళిద్దరు తోడదొంగలు, ఏ వాళ్ళకి వీళ్ళు వీళ్ళకి వాళ్ళు, మొత్తం ప్రాంతీయ పార్టీలు అంతు చూద్దామని ప్రాంతీయ పార్టీలను ఓడించడానికి పనిచేసింది. కాంగ్రెస్ గెలవగానే బీఆర్ఎస్ ఎత్తుకునే మాట ఇది. అట్లానే అక్రమాలు వీటన్నిటి అధికార పార్టీ అక్రమాలు వీటిని ఎట్లాగూ అంటది. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్ అకృత్యాల వల్లే మేము ఓడిపోతున్నాం, రెండు జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు మొత్తం అంతా నాశనం చేస్తున్నాయి, అన్ని ప్రాంతీయ పార్టీలు అణగదొక్కుతున్నాయి అని చెప్పి జాతీయ పార్టీల మీద పడుతూ బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణం బీజేపీ అని ఒక మాట వాళ్ళు అంటారు. కానీ బీఆర్ఎస్ గెలిచింది అనుకోండి, అచ్చంగా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే. మొన్న పోయినసారి 2023లో 25,000 ఓట్లు అసెంబ్లీలో సాధించిన దీపక్ రెడ్డి ఓట్లు ఎటుపోయినట్టు, కొన్ని 2024లో కిషన్ రెడ్డి గారికి 64,000 ఓట్లు పడ్డాయి కదా పార్లమెంట్ ఎన్నికల్లో, అదే జూబ్లీ హిల్స్ ఎన్నిక పరిధిలోనే. అటువంటి అప్పుడు ఈ 64 ఎటుపోయినట్టు, ఆ 25 ఎటుపోయినట్టు, మరి 10% పరిమితం అయితే 20,000 ఓట్లు ఎందుకు వచ్చినాయి, మిగతా అవి ఏమైనాయి అంటే బీఆర్ఎస్కు అప్పళంగా అప్పచెప్పిండ్రు అని కాంగ్రెస్ పార్టీ అంటే.
అంటే ఓటమికి కారణాలు మూడు పార్టీలు ఇప్పటికే తయారు చేసి పెట్టుకున్నాయి. గెలిస్తే తమ గొప్ప, ఓడితే మాత్రం ఓటు చోరీ రకరకాలు. అక్కడ రాహుల్ గాంధీ ఓటు చోరీ అంటాడు, ఇక్కడ కేటీఆర్ ఓటు చోరీ అంటాడు, అక్కడ రాహుల్ గాంధీ ఈవీఎం పనికిరాదంటాడు, ఇక్కడ కేటీఆర్ ఈవీఎం పనికిరాదంటాడు. అంతకుముందు కూడా ఇదే మాటలు ఎవరు బీజేపీ చేసింది. కాంగ్రెస్ అధికారంలో ఉన్న రోజులు బీజేపీ ఏమన్నది, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రిగ్గింగ్ చేస్తున్నారు, దొంగ గెలుపులు గెలుస్తున్నారు అన్నారు. అట్లాగే ఈవీఎంలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అయితే మరి దాన్ని వ్యతిరేకించింది బీజేపీ. కొత్తగా 3 రైతు చట్టాలు తెస్తారని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు పెడితే వ్యతిరేకించి బీజేపీ. ఆధార్ కార్డు తెస్తారని కాంగ్రెస్ పార్టీ తెస్తే అంటే వ్యతిరేకించింది బీజేపీ. తర్వాత జీఎస్టీ తెస్తారని కాంగ్రెస్ పార్టీ అంటే వ్యతిరేకించింది ఎవరు? బీజేపీ. ఈవీఎంలు కానీ, జీఎస్టీ కానీ, మనకు ఆధార్ కార్డులు కానీ, చివరికి రైతు చట్టాలు కానీ, ఈ నాలుగిట్లలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెస్తా అన్నది బీజేపీ వద్దన్నది. బీజేపీ అధికారంలోకి వచ్చిన జీఎస్టీ తెచ్చింది, ఆధార్ కార్డు మరింత పటిష్టంగా తయారు చేయాలని కోరింది. అట్లాగే 3 రైతు చట్టాలు మేమే తెస్తున్నామని చెప్పి తెచ్చి వెనక్కిపోయింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గొడవ పెట్టడం వల్ల. అట్లానే మీరు ఈవీఎంలు తెచ్చిన కాంగ్రెస్ పార్టీ అయితే ఈవీఎంలు దొంగ, ఈవీఎంల వల్ల ఓడిపోతున్నామన్న బీజేపీ ఆక్రోశించిన బీజేపీ ఇప్పుడు ఈవీఎం కరెక్ట్ అంటుంది. రెండు జాతీయ పార్టీల డొల్లతనం ఎట్లా ఉన్నదో దేశవ్యాప్త రాజకీయాలు కూడా అట్లాగే ఉన్నాయి. ఇవాళ ఓటు చోరీ కొత్త మంత్రం అందుకున్నారు. మొన్నదాకా ఈవీఎంల మీద గెలిచిన కేటీఆర్ రెండుసార్లు గెలిచిందిగా బీఆర్ఎస్ పార్టీ అయితే, అంతకుముందు కూడా టీఆర్ఎస్గా జడ్పీడీసీ ఎన్నికల నుంచి, స్థానిక ప్రభుత్వాల ఎన్నికల నుంచి మొదలుకొని మరి 2004లో అసెంబ్లీ ఎన్నికలు, 2009లో గెలిచినాయి కదా. మరి అదే ఈవీఎం మీద గెలిచింది కదా. అదే ఈవీఎంల మీద 63 సీట్లతో 2014లో అధికారంలోకి వచ్చింది ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో. 2018లో అయితే 88 సీట్లు గెలుచుకున్నారు కదా. 2023లో 49 పడి 39 పడిపోతే ఈవీఎంలు పనికిరావు మీకు. మరి ఇదే ఈవీఎంల మీద గెలిచినప్పుడు ఈవీఎంలను ఎందుకు విమర్శించలేదు, ఇవాళ దీన్ని ఎందుకు విమర్శిస్తున్నారంటే సమస్య వస్తుంది. పార్టీ పూర్తిగా ప్రాంతీయ జాతీయ రాజకీయ పార్టీలు ప్రజలు పూర్తి చేస్తున్నాయి, ప్రజల తీర్పును అవమానిస్తున్నాయి, ప్రజల విజ్ఞతను ప్రశ్నిస్తున్నాయి. ఇవాళ కర్రుగాల్చి వాత పెట్టాలంటే ఎవరు ఎక్కడ ఉంచాలో పార్టీలు నిర్ణయిస్తున్నాయి. 2004 నుంచి 14 దాకా కాంగ్రెస్ పార్టీని జాతీయ స్థాయిలో 2 సార్లు గెలిపించలేదా? అదే ప్రజలు 3 సార్లు వీళ్ళని గెలిపిస్తే మీరు 3 సార్లు గెలిచింది కనుక మేము మాత్రం తప్పు పడుతున్నాం, ఈవీఎంలు తప్పు అని రాహుల్ గాంధీ అంటాడు. 3 సార్లు గెలిచిన, అంతకుముందు 2 సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు ఏదైతే ఓటర్ లిస్ట్ ఉందో 2004లో కదా ఎస్ఐఆర్ అయింది, స్పెషల్ ఇంటెన్సివ్ మన రివిజన్. మరి అప్పుడే ఎస్ఐఆర్ అయిన తర్వాత 2004లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, 2009లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా. మరి అప్పుడు లేని వంద 3 సార్లు వీళ్ళు గెలిచిందంటే మరి గతంలో 10 సార్లు మీరు గెలిచారు, మరి అవన్నీ కూడా దొంగ ఓట్లతోనే కదా. అంటే ప్రజల విజ్ఞతను అవమానించి, ప్రజల ఓటింగ్ శక్తిని అవమానించి, ప్రజల తీర్పును అవమానించి మీ మీ పార్టీల గొడవలో మీరే దొంగతనాలు చేసుకుంటూ, మీరే ఓటింగ్ చేసుకుంటూ ఇవాళ ప్రజలను అవమానిస్తున్నారు అంటున్నాడు, ప్రజా తీర్పును అవమానిస్తున్నారు అంటున్నాడు. అందుకనే ఇవాళ జరుగుతున్న మొత్తం ఎపిసోడ్లో చూస్తే రేపు జూబ్లీహిల్స్ ఎన్నికలు అదే, ఇక్కడేమో సర్వేలు కరెక్ట్ అంటాయి కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే గెలవబోతుందని చెప్పి. బీహార్కి వచ్చే వరకు అలా సర్వేలు తప్పు అంటున్నాయి.
ఇదే కాంగ్రెస్ పార్టీ బీహార్కి వస్తే అది సర్వే తప్పు, ఎన్డీఏ అంతా గెలుస్తుంది. అది కూడా తప్పే, ఎన్డీఏ గెలుస్తే నేను అంటలేను. ఎన్డీఏకు ఉన్న అవసరాన్ని బట్టి ఒకవేళ 130 వరకు 130కి అటో ఇటో ఉంటుంది, కానీ 167 అయితే రావని నేను అంటున్నాను. ఇప్పుడు కూడా ఈ సర్వేలని బూటకమైన సంగతి, మంచి సంగతి ఎల్లుండి తెలుస్తుంది. ఎల్లుండిలోగా ఆశల పల్లకిలో అభ్యర్థులు, ఊహల ఉయ్యాలలో కార్యకర్తలు ఉంటారు. ఏమైనా సరే ఈ మొత్తం ఏదైతే ఈ 2 రోజులు 3 రోజులు టెన్షన్ బెట్టింగ్ యాప్స్, బెట్టింగ్ కోసం మాత్రం బాగా పనికొస్తున్నాయి. ప్రతి బూత్లో ఎన్ని ఓట్లు వస్తాయి ఎవరికి మొదటి బెట్టింగ్, మొత్తం మీద అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ఎవరు గెలుస్తారు, అది జూబ్లీహిల్స్ కావచ్చు బీహార్ కావచ్చు, ఎవరు గెలుస్తారు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి బీహార్ లాంటి చోట్ల, ఇక్కడ ఈ మూడు పార్టీల్లో ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయి, డిపాజిట్ దక్కదా దక్కదా, అసలు కాదేది కవిత కనహరం అన్నట్టు అన్నీ అంటే A to Z ఇవాళ ప్రతి అంశాన్ని కూడా బెట్టింగ్ పెట్టి ఇవాళ 300 నుంచి 500 కోట్లు ఖర్చు అయినాయి అంటున్నారు. ఏది ప్రలోభాలు కానీ ఇవన్నీ పార్టీలన్నీ కలిపి పెట్టిన ఖర్చు అనుకుందాం 500 కోట్లు అనుకుందాం. ఇవాళ 5,000 కోట్ల రూపాయల బెట్టింగ్ జరుగుతున్నాయట. ఏది బీహారును తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద. మరి 5,000 కోట్ల బెట్టింగ్ జరుగుతున్నాయంటే మనం అర్థం చేసుకోవచ్చు పార్టీలు ఎట్లా ప్రవర్తించినా, ఏ రకంగా ప్రజలు మభ్యపెట్టి. చివరికి నేను చెప్పేది ఏంటంటే చరిత్ర నిర్మాతలు ప్రజలే, చరిత్ర నిర్మాతలు ఓటర్లే. ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎవరిని ఓడించాలి, ఎవరిని గెలిపించాలని చూస్తారు. ఎల్లుండి సాయంత్రం మధ్యాహ్నం కల్లా తేలిపోతుంది. అప్పటిదాకా ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం, ఈ సర్వేలు రకరకాల భాగవతాన్ని మాట్లాడుకుంటాం. చివరికి ప్రజలు మళ్ళీ ఎన్నికల దాకా ఆగుతారు. ఎన్నికలు వస్తే పండుగలాగా జరుపుకుంటారు ప్రజలు. ఎవడైనా చస్తే బాగుంటుండే, లేకుంటే ఎవడైనా రాజీనామా చేస్తే బాగుంటుండే, కొన్ని ఖాళీలు అయితే బాగుంటుండే, మాకు ఉప ఎన్నికలు వస్తే బాగుంటుండే అని మాత్రం ప్రజలు ఎదురు చూసేలాగా ఈ పార్టీల ప్రవర్తన, పార్టీల దుర్మార్గం మరింత పెట్టరైపోతుంది. పార్టీలు ఉపరితల అంశాలు మాట్లాడుతున్నారు కానీ ప్రజల జీవితాలను మార్చే ఎన్నికల ప్రక్రియ కావాలి. అందుకనే ఎన్నికలలో ప్రజలే గెలవాలి, పార్టీలు కాదు, నాయకులు కాదు. ఆ నినాదం వచ్చేదాకా ప్రజలు మోసపోతూనే ఉంటారు, ఓటు వేస్తూనే ఉంటారు, మళ్ళీ మళ్ళీ మోసపోతారు. ఓటు అండ్ షౌట్, ఓటు వేస్తారు, అరుస్తారు, అందుకని ఏం లేదు. మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా మనం ఆగాల్సిందే, మళ్ళీ ఎన్నికలు మోసపోవాల్సిందే. మోసపోయావే కుమారు అన్నట్టు మోసపోతూనే ఉంటాం, మళ్ళీ మళ్ళీ మోసపోతూనే ఉంటాం. కానీ ప్రజల విఘ్నత ఒక్కోసారి లేస్తే కాలంబు రాగానే కాటేసి తీరుతాం అనే విధంగా కాళోజీ నారాయణరావు సూక్తి పనికొస్తుంది. ఎన్నడైనా సరే పార్టీలు ఓడిపోవాల్సిందే, ప్రజలు గెలవాల్సిందే. నమస్కారం.